రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగ, యువజన, విద్యార్థి సంఘాల నాయకుల ముందస్తు అరెస్టులను ఖండించిన సిపిఐ పుత్తూరు పట్టణ కార్యదర్శి డి మహేష్. ఆయన మాట్లాడుతూ సిపిఐ పార్టీ రాష్ట్ర సమితి పిలుపు మేరకు పుత్తూరు అంబేద్కర్ సర్కిల్ నందు కళ్లకు గంతలు కట్టుకుని నిరసన. రాష్ట్రంలో ఖాళీగా ఉన్న అన్ని ఉద్యోగాల భర్తీతో నూతన జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలని కోరుతూ ఈ రోజు చలో అమరావతికి పిలుపునిచ్చిన నిరుద్యోగ, యువజన, విద్యార్థి సంఘాలు. శాంతియుత ఉద్యమాలపై పోలీసుల ఉక్కుపాదం తగదు. అరకొర ఉద్యోగాల భర్తీతో జాబ్ క్యాలెండర్ విడుదల చేయటం నిరుద్యోగుల జీవితాలతో చెలగాటమే. గత రెండేళ్లుగా జాబ్ క్యాలెండర్ విడుదల చేయకుండా జగన్మోహన్ రెడ్డి మాట తప్పడం నిజమా కాదా? అక్రమ అరెస్టులతో ఉద్యమాలు ఆపలేరని, ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే అన్ని ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్న ఉద్యోగాలను వెంటనే భర్తీ చేయాలని, లేని పక్షంలో భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బిల్డింగ్ వర్కర్స్ యూనియన్ గౌరవ అధ్యక్షులు చంద్రబాబు, సిపిఐ పార్టీ పుత్తూరు పట్టణ సమితి office bearer K Gopi, K Krishna Reddy, AITUC P Govindaiah, Subrahmanyam తదితరులు పాల్గొన్నారు.
విద్యార్థి సంఘాలు, నిరుద్యోగులు, ఏఐఎస్ఎఫ్, ఏవైఎఫ్ సంఘాలు, ఏఐఎస్ఎఫ్ సంఘాలు ఏదైతే రాష్ట్రంలో ఖాళీగా ఉన్న ఉద్యోగ పోస్టులను భర్తీ చేయాలని డిమాండ్ చేస్తూ ఏదైతే జాబ్ లేని క్యాలెండర్ను ఈ ప్రభుత్వం విడుదల చేసిందో దాన్ని వెంటనే రద్దు చేసి ఏదైతే జాబ్స్ 2,60,70,000 పోస్టులు ఖాళీగా అయితే ఉన్నదో అన్ని శాఖల్లో ఖాళీగా ఉన్నటువంటి పోస్టులను భర్తీ చేయాలని విజయవాడ కార్యాలయం పిలుపునిస్తే ఎక్కడికక్కడ విద్యార్థి సంఘాలని, యువజన సంఘాలని అరెస్ట్ చేసి నిర్బంధించడం ఇది చాలా దారుణమని, ఎంత మీరు ఉద్యమకారుల్ని అణచిపెడితే అంత ఉవ్వెత్తున కూడా ప్రభుత్వం పైన తిరగబడతామని చెప్పి తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం బుద్ధి తెచ్చుకొని ఏదైతే ఖాళీగా ఉందో ఆ పోస్టుని కూడా భర్తీ చేయాలని డిమాండ్ చేస్తాం. లేని పక్షంలో ఇంకా పెద్ద ఎత్తున కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ప్రజా సంఘాలను అందరినీ కలుపుకొని, రాజకీయ పార్టీని, ప్రజా సంఘాలను అందరినీ కలుపుకొని రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని తెలియజేస్తున్నాం. ఖాళీగా ఉన్న ఉద్యోగ పోస్టులను, ఖాళీగా ఉన్న ఉద్యోగ పోస్టులను, అక్రమ అరెస్టులను, అక్రమ అరెస్టులను, అక్రమ అరెస్టులను, అరెస్టులతో ఉద్యమాలు, అరెస్టులతో ఉద్యమాలు, అక్రమ అరెస్టుల ఉద్యమాలు, ఖాళీగా ఉన్న ఉద్యోగ పోస్టులను, కొత్త జాబ్ క్యాలెండర్ను విడుదల చేయాలి. కొత్త జాబ్ క్యాలెండర్ను, కొత్త జాబ్ క్యాలెండర్ను.